Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. నేను మొన్న గృహప్రవేశం వీడియో పోస్ట్ చేశాను కదా మా మరిది గారి ఇంట్లో. ఇలా మూడో రోజు సండే వచ్చిందండి. ఆ సండే రోజు అయితే ఇలా గ్రామ దేవతకి గంగానమ్మ తల్లికి ఇలా అయితే కోడిని కోస్తున్నాం మేము. గంగానమ్మ తల్లికి కోడిని కొయ్యాలి మూడో రోజు. అలా కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఇలా అయితే కొత్త ఇంట్లో రథం చూపించాలండి ఆ అమ్మవారికి. అందుకని ఇలా అయితే మేము పూజ చేసుకుంటున్నాం. అదే విలేజ్లో అయితే చక్కగా రావి చెట్టు ఉంటుంది కదండి, రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడైతే పూజలు చేసుకునేవాళ్ళం. కానీ ఇక్కడ మనకు అలా కుదరదు కదా, అందుకనే ఇలా ఒక మూల ఇలా సర్కిల్లో పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారి అనుకొని ఇలా కింద ముగ్గు వేసుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటామండి. అన్నము, పరమాన్నము, పప్పు అలా చప్పటి బూరెలు వేసుకొని అమ్మవారికి ఇలా దీపం పెట్టుకొని నైవేద్యం అయితే సమర్పిస్తామండి. తర్వాత అమ్మవారికి ధూపం అంటే ఇష్టం కదా, అలా ధూపం వేసుకొని తర్వాత లాస్ట్లో కోడిని కోస్తారండి. అది కూడా ఇంట్లోనే కోస్తారు. అలా రక్తం చూపిస్తారు అమ్మవారికి. చూసారా, ఇలా ఆ తెచ్చుకున్న కోడికి కూడా ఇలా ధూపం చూపించుకొని తర్వాత కోడిని కూడా కోస్తారండి. మా వైపు అయితే ఇలాగే జరుగుతుందండి. మూడో రోజు సండే ఎప్పుడు వస్తే అప్పుడు ఆ సండే రోజు మాకైతే ఇలా చూపిస్తారు. గృహప్రవేశం అయిన తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం కదా, ఆ వ్రతపీఠం కూడా మనం తీసేసుకున్న తర్వాత ఇదైతే జరుపుకుంటామండి. ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కో దేవత ఉంటుంది కదండి. మేమైతే ఇలా గంగానమ్మ తల్లికి పెట్టుకుంటాము. కొంతమంది పోచమ్మకి, కొంతమంది ఎల్లమ్మకి అలా పెట్టుకుంటారు కదా, మాకైతే ఇలా గంగానమ్మ తల్లికి అయితే పెట్టుకుంటాము మేము. చూసారు కదా, అలా చూపించిన తర్వాత అయితే ఆ కోడిని అయితే కోస్తారండి. తర్వాత కోసి ఇల్లంతా కూడా తిప్పుతారు ఆ కోసిన కోడిని. ఒక్కొక్క వైపు ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదండి, మా వైపు అయితే ఇలాగే చేస్తారు. ఇలా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి ఇలా నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదండి.
మాకు ఇక్కడ ఎవరు గృహప్రవేశం జరిగినా తర్వాత సత్యనారాయణ వ్రతం చేసుకున్న తర్వాత సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత ఇలా అయితే చేస్తారనమాట. ఇలా కోడిని కోసిన తర్వాత ఇలా ఇల్లు అంతా చూపిస్తారండి. అదండి, అక్కడికైతే పూజ వ్లాగ్ అయితే పూర్తయిపోయింది. ఇలా మేము సాయంత్రం అయితే అందరం ఇలా స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసామండి. ఇది సరదాగా పిల్లలతో సాయంత్రం పూట అందరం కలిసి swimming pool వచ్చి ఎంజాయ్ చేసిన వీడియో ఇది. చూడండి, ఇలా అయితే బయట వాళ్ళు పూలతో చక్కగా అరేంజ్ చేశారు. చక్కగా పూల కుండీలు అవి పెట్టి. ఇది ఇన్నర్ ఇన్నర్ swimming pool అండి. ఇది బయట కాదు, ఇది లోపల అనమాట. చాలా బాగుంది. వర్షం పడినా కానీ చక్కగా మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఇది మేము ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా వెళ్ళామండి, అందుకనే కొంచెం ఇలా చీకటిగా కనిపిస్తుంది మీకు. ఇలా లోపలికి వెళ్తే ఇలా మొత్తం లైట్స్ అవి ఆన్ చేసి ఉన్నాయి. చక్కగా చక్కగా కనపడుతుంది లోపల కూడా. పిల్లలకైతే పర్ హెడ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారండి వీళ్ళు. పెద్దవాళ్ళకైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. మొత్తం ఊరు నుండి మా వాళ్ళందరూ వచ్చారు కదా, మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా అందరూ కూడా చక్కగా చాలా ఎంజాయ్ చేశారండి ఇక్కడ. మొత్తం వన్ అవర్ ఉన్నాము ఇక్కడైతే. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఆల్రెడీ నా దాంట్లో మా పిల్లలిద్దరిది స్విమ్మింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మా పిల్లలిద్దరికైతే స్విమ్మింగ్ వచ్చి కానీ మిగతా వాళ్ళందరికైతే స్విమ్మింగ్ అయితే రాదు. వాళ్ళందరూ అయితే ఊరికే ఎంజాయ్ చేద్దామని అయితే వచ్చారు ఇక్కడికి. చూసారు కదా, వీళ్ళిద్దరైతే మా పిల్లలు, ఆ పక్కనున్న బాబు అయితే మా తోటికోడళ్ళ పిల్లలు. వీళ్ళందరూ ఎప్పుడు ఎప్పుడు ఊర్లో ఎంజాయ్ చేయరు కదా, అందుకని వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తారని మేమైతే ఇలా స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాము.
swimming pool అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదండి. swimming pool అంటే అందరికీ ఇష్టమే కదా. ఇలా చక్కగా అందరూ అయితే ఎంజాయ్ చేశారు చూడండి. పెద్దలు పెద్దవాళ్ళు కూడా రెడీ అయిపోయారు దూకడానికి. చూడండి పాప కూడా దిగింది కదా. స్విమ్మింగ్ రాకపోయినా కానీ దిగడానికి రెడీ అయిపోయింది. చిన్న బాబు కూడా, మా గౌతమ్ కూడా దిగుతున్నాడు చూడండి. వాడు పైనుండి ఎంజాయ్ చేస్తున్నాడు కదా అని కింద తీసుకెళ్ళి వాడిని దింపుదాం, కనీసం ఇలా కాళ్ళలోనే ముంచుదామని చూస్తే వాడేమో అసలు కాళ్ళు కూడా కింద పెట్టట్లేదు, భయపడుతున్నాడు వాడు. ఇంకా సరే అని వాడిని అయితే తీసుకొచ్చేసాం పైకి. ఎంత ఎంజాయ్ చేశారంటే అసలు పిల్లలు కూడా అసలు చూడండి, ఆ చిన్న పాప కూడా ఎంత ఎంజాయ్ చేసిందంటే అసలు. ఇలా అయితే అందరూ లాస్ట్లో ఫొటోస్ అయితే దిగారండి. మొత్తం బ్యాచ్ అంతా, గిరిడి బ్యాచ్ అంతా, వీళ్ళందరూ గిరిడి బ్రదర్స్, వీళ్ళందరూ వీళ్ళందరూ మా మరుదులండి, మా మరుదులు వాళ్ళ పిల్లలు. అంతేనండి, ఇదే సాయంత్రం పూట మేము వెళ్ళిన వ్లాగు. మీకు కనుక వీడియో నచ్చినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్.